1 కొరింథీయులకు 13:4-5. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు. ఈ వాక్యం ప్రేమ యొక్క సారాంశాన్ని మనకు తెలియజేస్తుంది. నిజమైన ప్రేమ సుదీర్ఘమైన సహనంతో ఉండి దయ చూపిస్తుంది. అది ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుని మత్సరపడదు లేదా అహంకారంతో ప్రవర్తించదు. ప్రేమ హృదయపూర్వకంగా, అవమానకరంగా కాకుండా పరస్పర గౌరవంతో నడుచుకుంటుంది. స్వప్రయోజనాలను పక్కన పెట్టి ఇతరుల సంక్షేమాన్ని పరామర్శిస్తుంది. ప్రేమ అసహనంగా కాకుండా సహనంగా ఉంటుంది మరియు మనస్సులో అపకారాలను దాచుకోదు. ఈ విధమైన ప్రేమ మన జీవితాలను మరింత సమృద్ధిగా, ఆనందకరంగా మార్చుతుంది. ప్రతి ఒక్కరికి ఇలాంటి ప్రేమతో జీవించగలగడం దేవుని గొప్ప ఆశీర్వాదం.